హలో అండి. Hi. Good morning. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫుల్ బిజీ బిజీ అండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు అసలు ఒక్క నిమిషం టైం ఉండదన్నమాట. Busy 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 busy. ఈరోజు గగన్ school కి అయితే పంపించట్లేదు, యోమికని పంపిస్తున్నానండి. వాళ్ళకి 4 డేస్ నుంచి హాలిడేస్ ఉన్నాయన్నమాట, గగన్కి యోమికకి ఇద్దరికి కూడాను. ఈరోజు స్పోర్ట్స్ యూనిఫామ్ అండి, మొన్ననే తెప్పించాను అనమాట షూ. ఇంక ఇక్కడికి అంటే శ్రీ చైతన్యలో కదా ఇంతకుముందు, అక్కడ స్పోర్ట్స్ డ్రెస్ లేదు మన ఒంగోలు బ్రాంచ్లో, మరి ఇక్కడ ఉందేమో నాకు తెలియదండి. అప్పుడు నేనైతే షూ తీసుకోలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరి కోసం మళ్ళీ షూలు, సాక్సులు, ఇంకా బోల్డ్ ఖర్చులు అనమాట. ఇంకటు ఈ స్పోర్ట్స్ యూనిఫామ్ మీదకి వైట్ షూ అయితేనే బాగుంటుంది. సో అందుకే ఇక్కడ వైట్ షూ వేసి మేడం గారిని రెడీ చేసి, అస్సలు ఇంక మామూలు అల్లరి చేయదండి, ఫుల్ అల్లరి అనమాట యోమి అయితే. గగన్ అయితే పాపం పడుకొని ఉన్నాడండి. చూడండి, ఈ school కి వెళ్తున్న దగ్గర నుండి గీకడం సరిపోతుందండి. ఆ తలంతా కటింగ్ చేపించాలి, లేకపోతే పిల్లలు ఏంటంటే ప్రశాంతంగా ఉండలేరండి. చాలా బాగుంటుంది కటింగ్ లేకపోతే, జుట్టుకి బాగా పిలకేసి మంచిగా నీట్గా ఉంటుంది. కానీ కటింగ్ చేపిస్తే ఏంటంటే, అంటే మెయిన్లీ ఏంటంటే నాకు పిల్లలు ఫ్రీగా ఉండాలి, మంచిగా ఆడుకోవాలి, తలలో ఎప్పుడు చూసినా తలలో చేతులు ఉండకూడదు, కొంచెం ఉంటుందండి. కానీ మీకు ఎవరికైనా తెలిసిన షాంపూ ఏదన్నా ఉంటే నాతో షేర్ చేయండి, ఈ పేలన్నీ పూర్తిగా పోయేటట్టు మంచిగా. సో ఇంక ఇక్కడ నేనైతే ఆ బస్సు గురించి వెయిట్ చేస్తున్నాను, బస్సు వస్తుంది ఇక్కడ. ఇంకా గగన్ అయితే పడుకో ఉన్నాడండి. వచ్చేటప్పుడు లేపాను అనమాట, అరే రారా కిందకి వెళ్దాం, అమ్మాయిని వదిలిపెట్టేద్దాం అంటే అస్సలు లెగవనంటే లెగవలేదండి వాడు. అంటే జలుబు, బాగా గుండె జలుబు చేసిందండి అసలు. అసలు మనిషి కూడా సన్నగా అయిపోయాడు గగన్ బాగా. కానీ ఇంకా తప్పదు కదండి. ఇంకా చపాతీ చేశాను, ఇడ్లీ చేస్తుంటే వాడికి నచ్చట్లేదండి. ఇదిగో వాడు కూడా, వాడి చేతులు కూడా తలలోనే ఉన్నాయి చూడండి. ఇలా కాదులే అని చెప్పి ఈరోజు సాయంత్రం తీసుకెళ్ళి కటింగ్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను. ఇందాకే యోమికతో పాటు బ్రష్ చేయించానండి, school కి వెళ్తాడేమో అని చెప్పి. వెళ్ళనంటే వెళ్ళనన్నాడు అనమాట, మళ్ళీ వచ్చి పడుకున్నాడు. <laughs> చూడండి, అస్సలు గగన్ అయితే ఇంకా అసలు మామూలుగా ఉండట్లేదండి, ఎలా పడుతున్నాడు అనమాట. అస్సలు హెల్త్ అనేది అస్సలు బాగాలేదు వీడికి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది చాలా చలాకీగా ఉంటాడండి, చెప్పిన పని చేస్తాడు, ఆడుకుంటాడు, ఆట పట్టిస్తాడు, వాళ్ళ చెల్లితో బాగా ఆడతాడు. అలాంటిది వాడే డల్గా అయిపోయాడు అనమాట. అసలు నాకు ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించిందండి రియల్లీ. అంటే ఆడుకునే పిల్లలు ఇలాగ సైలెంట్ అయిపోతే నిజంగా అదొక రకంగా ఉంటుంది కదండి, ఏంట్రా బాబు ఇలా ఉన్నారేంటి అన్నట్టు అనిపిస్తుంది కదండి. సో అదన్నమాట పరిస్థితి, నా పరిస్థితి కూడా అలానే ఉంది. ఎంత బాగా అసలుకి అదమ్మా ఇదమ్మా అని చెప్పి కబుర్లు చెప్తా ఉండేవాడు, పని చేసి పెట్టేవాడు నాకు చక్కగా. చిన్న చిన్న పనులన్నీ చెప్పేదాన్నండి వాడికి, చేసేవాడు. అప్పుడప్పుడు ఫ్లోర్ కూడా చిమ్మేవాడు అనమాట. అమ్మ నాన్న చీపురు పెట్టి చిమ్ము నాన్న, నాకు కొంచెం ఓపిక లేదు అంటే చిమ్మి పెట్టేవాడండి. అలాంటిది వాడు ఎంత నీరసం అయిపోయాడంటే అంత నీరసం అయిపోయాడు. సో, పిల్లలంటే అంతే కదండీ. యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తున్నాను. కనీసం ఒక 4 డేస్ అన్నా యూజ్ చేస్తే తగ్గుతది. నార్మల్ మెడిసిన్స్ అయితే అస్సలు తగ్గట్లేదండి. ఇంకా డాక్టర్‌ని అడిగి యాంటీబయాటిక్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి వాడికేస్తున్నా అనమాట ఇప్పుడు. అంటే పిల్లలకి ఏదన్నా వస్తే తట్టుకోవడం చాలా కష్టమండి రియల్లీ. ఇంకా యోమికి వచ్చిందంటే ఇంక నా వల్ల కాదనమాట. యోమికి వచ్చినప్పుడు కూడా అసలు మెత్తగుండేదండి. ఎప్పుడు పడుకొనే ఉండేది. వీడన్నా లేచి అప్పుడప్పుడు టీవీ అది చూస్తా ఉండేవాడు గానీ, ఎప్పుడూ పడుకొనే ఉండేదనమాట. యోమిక అయితే నన్ను పక్కన ఉండమని చెప్పేది. ఇది చూడండి ఎలా ఎలబడుతున్నాడో చూసారు కదా! సో, అదండి సంగతి. ఇంకా యోమి అయితే మధ్యాహ్నానికి వచ్చేస్తదండి. 1:30 కల్లా ఇంట్లో ఉంటదనమాట. ఇంకా అదొచ్చిన తర్వాత దానికి ఫుడ్ పెట్టుకొని, ఇంకా మన బిజినెస్ అని, ప్యాకింగ్స్ అని, ఇంకన్నీ బోలెడు బోలెడు ఉంటాయి కదండీ. సో, కొన్ని వీడియోస్ చూపిస్తానండి, చూడండి. ఈ saree అయితే సూపర్ అండి. ఎస్పెషల్లీ దీంట్లో మనకి యెల్లో కలర్ అవైలబుల్ ఉంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉందండి. చాలా చాలా బాగుంది saree అయితే. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. 2 తీసుకుంటే 1050కి వస్తదండి. డైలీ వేర్‌కైనా గానీ, ఎక్కడికైనా చిన్న చిన్న ఫంక్షన్స్‌కి, అకేషనల్ వేర్‌కైనా గానీ వేసుకొని వెళ్ళిపోవచ్చనమాట. ప్రైస్ కూడా చాలా తక్కువే ఉంది కదండీ. చాలా బావుంటది saree అయితే. సో, ఇలాంటి sarees ఏందంటే సన్నగా కనిపిస్తారండి బాగా కట్టుకున్నప్పుడు. అంటే చాలామంది ప్రిల్స్ పెట్టుకోవాలనుకుంటారండి. సో, నాకెందుకో ప్రిల్స్ అంతగా నచ్చవు. చక్కగా ఇలా పెట్టుకుంటే మన నడుము కూడా కవర్ అయిపోతది కదా! సో, ఇవి వచ్చేసి స్టోన్ sarees అండి. చూడండి, చాలా బాగుంటాయి. అసలు చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. 599కి వచ్చేస్తాయండి. అంటే ఇవి మీరు చక్కగా పార్టీ వేర్ కింద వేసుకోవచ్చు. బర్త్డే పార్టీస్కి అలా వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. saree మొత్తం షిబోరి డిజైన్ ఉంటుంది. అంటే అక్కడక్కడ మనకి లైట్ కలర్ వస్తుంది, డార్క్ కలర్ వస్తుంది అనమాట. సో ఈ బ్లూ కలర్ అయితే అడక్కండి, సోల్డ్ అవుట్ అయిపోయిందండి. బ్లూ కలర్లో అయితే ముందే తీసుకుంటారండి. బ్లూ ఒకటి, ఆరెంజ్ ఒకటి. సో రిమైనింగ్ చాలా కలర్స్ ఉన్నాయి. ఇది చూసారా, రామా బ్లూ ఉంది, పర్పుల్ ఉంది. సో చాలా కలర్స్ ఉన్నాయి. అందరూ బ్లూనే అడుగుతారు. సో గ్రీన్ కూడా చాలా బాగుంది. లైట్ బ్లూ అయిపోయి, రాయల్ బ్లూ అయిపోయింది, నావీ బ్లూ అయిపోయింది. రెండు బ్లూలు అయిపోయాయండి. <laughs> ఇది నేను షేర్ చేస్తానండి. బ్లౌజ్ అది షేర్ చేస్తాను ఈరోజు. మన షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. షార్ట్ వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. అన్నీ కూడా బాగుంటాయి మంచిగా. సో ఇప్పుడు వస్తుంది మన ఫేవరెట్ saree అనమాట. ఎంతమంది కాంప్లిమెంట్స్ ఇచ్చారంటే ఈ saree కి అయితే సూపర్ డూపర్ అండి. అంత బాగున్నాయన్నమాట. ఫ్లోరల్ వచ్చేస్తుంది ప్రింట్, మనకి పెద్ద పెద్ద పువ్వులు వస్తాయండి. అది కాక saree కి చివరిన వచ్చేసి మనకి లేస్ ఎలా ఉంటుంది అంటే పర్ల్ లేస్ ఉంటుంది అనమాట. గట్టిగా స్టిచ్ చేసి ఉంటుంది అంటే అసలు పోనే పోదు. చాలా స్టైలిష్ ఉంటుంది saree అయితే. ఎంత బాగుందంటే అంత బాగుంది saree. మెత్తగా ఉంటుందండి క్లాత్ కూడా, బటర్ లాగా ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉంది. నాకైతే నా ఫేవరెట్ saree అండి ఇది.
నేను కావాలని మరీ తెప్పించిన saree అనమాట. అంటే సేలింగ్ గురించి ఎలా అవుతుందో నాకు తెలియదు కానీ, బట్ ఆఫ్టర్ నేను ఈ వీడియో పెట్టిన తర్వాత తెలిసింది ఇంత బాగా అయింది సేల్స్ అని చెప్పి. సో అక్కడ షేర్ చేస్తున్నాను. ఆ బొమ్మలో కనిపిస్తుంది కదండి, మల్టీ కలర్ వస్తుంది బ్లౌజ్. ప్యాకింగ్ అయితే మంచి పౌచ్ ప్యాకింగ్ వచ్చేసింది. సో ఇదిగోండి saree కిందన లేస్ ఉందని చెప్పాను కదా, సో పర్ల్ లేసు చాలా బాగుంటుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంది అది కూడా. అంటే చాలామంది భయపడుతున్నారు ఎలా ఉందో ఏంటో అని చెప్పి భయపడుతున్నారు.
ఈరోజు స్టేటస్‌లో పెట్టానండి.
బట్ సూపర్ అండి, ఆసమ్.
ఈ శారీస్ ముందు నా దగ్గరికి రాకముందే పిక్స్ ఉంటే షేర్ చేశాను.
ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయంటే దీనికైతే చాలా అంటే మెయిన్లీ స్టైలిష్గా ఉంది అని చెప్పి.
వెంటనే 10 ఆర్డర్స్ వచ్చేసాయన్నమాట.
అంటే కొంతమంది బ్లౌజ్ గురించి కూడా కామెంట్ చేస్తూ ఉంటారండి.
ప్యూర్ వైట్ కలర్ అండి. చాలా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ మ్యాష్ మెలో క్లాత్.
సో ఎవరిష్టం వాళ్ళది కదండి.
ఎంత బాగుందంటే saree అయితే లైట్ వెయిట్ అండి.
చాలా మంది చాలా రకాల బట్టలు వేసుకుంటున్నారు. నేను ఈ బ్లౌజ్ అయితే చాలా తక్కువ అని చెప్తాను నిజం చెప్పాలంటే.
మీకు బ్లౌజ్ వచ్చేసి కూడా షేర్ చేస్తానండి. చూడండి, saree అయితే సూపర్ అంటే సూపర్ అండి.
అంటే కొన్ని శారీస్ మీదకి కొన్ని కొన్ని బ్లౌజెస్ చాలా బాగుంటాయండి అసలు.
ఎంత స్టైలిష్ ఉందంటే చాలా బాగుంది.
అంటే కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు అండి.
ఫ్లవర్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. సో సూపర్ అండి. దీంట్లో అయితే మీకు కలర్స్ ఏమి ఉండవు, మొత్తం వైట్ లోనే ఉంటది.
అది పెద్ద విషయం కాదు కదా. చాలా మందికి నచ్చుతాయి, చాలా మందికి నచ్చవు కూడా.
మీకు అంచున వచ్చేసి అసలు ఒకసారి చీర దగ్గర నుంచి షేర్ చేస్తానులేండి.
సో నాకు తెలిసినంత వరకు ఒక 80% పీపుల్కి నచ్చుతాయండి, ఒక 20% పీపుల్కి నచ్చవు అనమాట స్లీవ్లెస్లు ఇవంతా కూడాను.
అంచున మీకు పర్ల్స్తో వర్క్ ఉంటదండి. చాలా బాగుంటది. ఈ చీరకి హైలైట్ అదే అన్నమాట.
కానీ అందరికీ వేసుకోవాలని ఉంటుంది. బట్ వాళ్ళ ఇంట్లో పరిస్థితుల వల్ల, బయట సమాజానికి భయపడడం వల్ల సంథింగ్ వాళ్ళు వేసుకోరనమాట.
బ్లౌజ్ వచ్చేసి మల్టీ కలర్ ఉంటదండి. మల్టీ కలర్ వస్తుంది. మీకు లోపల ఆల్రెడీ నా చీర లోపల కనిపిస్తా ఉండుంటది, అదేనండి బ్లౌజు.
బట్ చాలా మంది వేసుకుంటారండి.
సో ఇదిగోండి, కిందన పర్ల్స్ వర్క్ అన్నాను కదా, ఒకసారి చూడండి.
నన్ను ఎస్పెషల్లీ చాలా మంది తెప్పించమని కూడా అడుగుతూ ఉంటారు, ఏమండి మాకు అలాంటి బ్లౌజెస్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి అని చెప్పి.
saree ప్రైస్ వచ్చేసి 849 ఫ్రీ షిప్పింగ్ కి అవైలబుల్ ఉందండి. చాలా బాగుంటుంది.
సో చాలా మంది అడుగుతూ ఉంటారండి.
తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి.
ఏం పర్లేదండి, మనకి Amazon లో అవైలబుల్ ఉంటాయి.
సూపర్ saree.
మీరు నచ్చిన వాళ్ళు స్లీవ్లెస్ బ్లౌజెస్ అని Amazon లో కనుక సెర్చ్ చేస్తే మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా ప్రైస్ కూడా తక్కువే ఉంటాయి. ఇవి మనము అంటే వీటిలో నాకు నచ్చేది ఏంటంటే మనము బటన్స్ పెట్టుకునే పని ఉండదు, చక్కగా స్ట్రెచబుల్ అవుతూ ఉంటాయి. సో అందుకు నేను ఈ బ్లౌజెస్ అనేవి ప్రిఫర్ చేశానండి. రియల్లీ రియల్లీ ఒక్కొక్కసారి అంటే నాకు చాలా ఇష్టం అండి స్లీవ్లెస్ అంటే, చాలా చాలా ఇష్టం. అలా అని చెప్పి హ్యాండ్స్ లేకుండా ఇష్టం లేదని కాదు. కొన్ని కొన్ని శారీస్ మీదకి అలా ఇష్టం, కొన్ని కొన్ని శారీస్ మీదకి ఇలా ఇష్టం అనమాట. రెండు కూడా వేసుకుంటాను, అన్ని స్టైల్స్ కూడా ట్రై చేస్తానండి. అలా ట్రై చేయకుండా అయితే ఏమి ఉండదు అనమాట. ఇవి నిన్న పెట్టానండి పట్టు శారీస్. జస్ట్ ఓన్లీ ప్రైస్ మీకు 650 ఫ్రీ షిప్పింగ్కి వస్తాయండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇప్పుడు నేను చూపించిన ఏ saree మీరు తీసుకోవాలన్నా కానీ వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టుకొని కొనుక్కోవచ్చండి. ఇవి మీనాకారి పట్టు శారీస్ అండి. బుటీస్ కూడా మనకి మంచిగా హ్యాండ్తో స్టిచ్ అయి ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. ప్రైస్ చాలా రీజనబుల్ అండి. రెండు తీసుకుంటే 1250 అండి, ఒకటి తీసుకుంటే 650 అనమాట. మొత్తం 7 కలర్స్ అండి. దీంట్లో ఆరెంజ్ కలర్ అయితే లేదు, సోల్డ్ అవుట్ అయిపోయింది. రిమైనింగ్ కలర్స్ అయితే అన్నీ ఉన్నాయి. ఇవి మంచి సాఫ్ట్ ఉన్నాయండి మెటీరియల్ కూడాను. మీరు వేర్ చేసినా లేకపోతే అమ్మవారికైనా ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది. లేకపోతే ఎవరికైనా పెట్టడానికి కూడా మస్తుగా బాగుంటుంది అనమాట. వాడు చూడండి ఆయనకు మళ్ళా స్కేటింగ్ స్కూటర్ వేసుకొని తిరుగుతున్నాడు. తిరుగుతాడండి, అంత బాగానే ఉంది ఇంటి దగ్గర ఉంటే. కానీ ఆ జలుబు వల్ల దగ్గు ఎక్కువ రావడం వల్ల అస్సలు ఏలబడుతున్నాడు అనమాట. మామూలుగా కాదండి, ఫుల్గా వేలబడుతున్నాడు గగన్ అయితే. సో ఈ గ్రే కలర్ కూడా చాలా బాగుంది. సో ఫైనల్లీ అయితే మన వీడియో అయితే ఇదండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ saree లో వచ్చిన బ్లౌజ్ కూడా షేర్ చేస్తానండి. బట్ ఆరెంజ్ అయితే అడగకండి, ఆరెంజ్ కలర్ లేదు. మన ఆరెంజ్వి వేరే శారీస్ కూడా తెప్పించానండి. అవి కూడా ఈరోజు షార్ట్స్లో పోస్ట్ చేస్తాను నేను, మీరు చూడొచ్చు. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ ఉంటుందండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. బాగుంది, చాలా బాగుందండి రియల్. సో బ్లౌజ్ ఇదిగోండి కనిపిస్తుంది కదా, ప్లెయిన్ వస్తుంది, కిందన బోర్డర్ వచ్చేసింది బ్లౌజ్కి. సూపర్ అండి, అసలు ఎవరు మిస్ చేసుకోకండి. అంటే ప్రైస్ కూడా తక్కువే ఉంది కదండి, పెద్ద ప్రైస్ కూడా కాదనమాట. బట్ బాగుంది saree క్వాలిటీ అంతా, కలర్స్ అంతా కూడా చాలా బాగుంది. టైజల్స్ కూడా వచ్చాయి saree కి అయితే. నాకైతే బాగా అనిపించిందండి క్వాలిటీ ఇదంతా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి మర్చిపోకుండా. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి శారీస్ కావాలి, ఇదంతా నాతో అయితే షూర్గా షేర్ చేయండి కామెంట్స్లో మీ ఒపీనియన్ అంతా.